ఆలూని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆలు అయితే మంచిగా ఫ్రై అయిపోయింది, ఇక తీసేసుకుందాం. ఇప్పుడు ఆలు అయితే ఒక గిన్నెలోకి తీసుకుందాం.
మెల్ల మెల్ల మెల్లగా.
పన్నీర్ చూసి ఎంచుకోండి, చిల్లుతుంది.
ఆ మూత పెట్టుకుంటే ఇవే.
మళ్ళీ
పన్నీరు ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాతకి రివర్స్ చేసుకోవాలి. టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి.
పన్నీర్
ఆన్ అయిన తర్వాతకి డార్క్నెస్ వస్తుంది. చెప్పవే.
పన్నీరు మెల్లగా కలుపుకోండి, ఆయిల్ చిల్లుతుంటుంది సూషి.
ఇంకో టూ సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇట్లా మంచి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే వేరే కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాతకి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాతకి, ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాతకి
కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి,
అరే అది పెట్టవే మీద. మిరపకాయలు ఫ్రై అయిన తర్వాతకి
ఆనియన్స్ వేసుకోండి.
ఆనియన్స్ కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకుందాం. టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకొని రెండు కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు మంచిగా కలుపుకొని టమాటాలు ఉల్లిగడ్డలు మంచిగా కలుపుకొని ఇందులోనే మంచి ఫ్రై అవ్వాలి. టమాటాలు మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాతకి మిక్సీ పట్టుకోవాలి.
ప్యూరీ.
ప్యూరీ అయితే మనం కడాయిలో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ప్యూరీని.
ఉప్పు కట్ చేయాలి. కారం సరిపోయినంత. మనకి ఎంత సరిపోతుంది? రెండా మూడా?
రెండు. ఎక్కువ ఏకే కారం అయితే.
ఎంత వేయాలా? 1 స్పూన్.
చాలు.
మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక మొత్తం ఉప్పు కారం అంతా మంచిగా కలవాలా, మంచిగా కలుపుకోవాలా.
గ్రేవీ మొత్తము ఆయిల్ బయటకు వచ్చింది కదా, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పన్నీరు ఆలు ఉంది కదా, ఇందులో వేసేసుకుందాం ఈ గ్రేవీలో. ఇప్పుడు మొత్తము కలుపుకుందాం.
No, I'm not trying to say you off. What I mean to say is you have a big pelvis. You can accommodate healthy babies.
ఇప్పుడు మూత పెట్టుకుందాము.
Is there any chance I can get back to
curry అయితే రెడీ అయిపోయింది.
లాస్ట్లో గరం మసాలా పొడి వేసుకోవాలి. Paneer curry, paneer aloo curry ready. చూడండి ఎట్లయిపోయిందో మంచిగా.
కొత్తిమీర లేదు ఫ్రెండ్స్, అందుకు వేయలేదు.
ఇక మంచిగా అయిపోయింది ఆలు పన్నీర్.
బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మా వీడియో గనక నచ్చితే లైక్ చేయండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.